హాయ్ అండి, ఈరోజు నేను చోలకాయ ఫ్రై చేస్తున్నాను. చోలకాయ ఫ్రై are గోరుచిక్కుడు ఏదైనా కానీ కర్నూలు మా సైడ్ చోలకాయ అనే పిలుస్తారు. చోలకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. చోలకాయల్ని ఉప్పు నీటిలో ఒకసారి కడిగి తర్వాత కుక్కర్లో మొత్తం కట్ చేసి కుక్కర్లో వేసుకొని కా చోలకాయలు మునిగేంత వరకు నీళ్లు పట్టించి ఉడకబెట్టాలి. కుక్కర్లో అయితే రెండు సార్లు రెండు విజిల్స్ వస్తే చాలు. దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేశాను. కుక్కర్ మూత మూసి రెండు విజిల్స్ వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ విజిల్స్ రెండు వచ్చేసరికి మనము కారం దాని ఫ్రైకి కావాల్సిన కారం ప్రిపేర్ చేద్దాం. రెండు టేబుల్ స్పూన్లు పప్పులు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్, ఉప్పు ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం ధనియా పౌడర్, కారం ఒక స్పూన్ అంత. మేము కొంచెం స్పైసీగా తింటాము, కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటాము. పసుపు, ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు గోరుచిక్కుడు ఉడికింది. రెండు విజిల్స్ వచ్చాక ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న గోరుచిక్కుడు అండి ఇది. ఫ్రైకి కొంచెం బాండ్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, పచ్చికరివేపాకు, మీడియం సైజ్ ఉల్లిగడ్డలు, ఒక టమాటా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి ఇలాగే. ఉల్లిగడ్డ టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చోళకాయలు వేసేసాం, అదే గోరుచిక్కుడు వేసేస్తున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు ఉంటుంది, ప్లస్ కారంలో మనం ఉప్పు పసుపు చేసుకున్నాము. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచేసి మనం గ్రైండర్ చేసుకున్న కారంను కలిపేద్దాం. అంతేనండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. గోరు చిక్కుడు మాత్రం రెండు విజిల్సే రావాలండి, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. Thank you.